రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ కనబడుతున్న మిర్చి తోట మాదే. ఈరోజు డేట్ కూడా చూసుకోండి. ఈరోజు 8వ తారీఖు డిసెంబర్ నెల 2024, ఈ సంవత్సరంలో లాస్ట్ తేదీ అనుకోండి. అదే ప్రజెంట్గా మనము ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటిగో మీ వీడియోలో పూర్తిగా నేను వివరిస్తాను. ఫస్ట్ కాల్ అయితే మీరు లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద రెడ్ సింబల్ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి, మెయిన్ టాపిక్ వచ్చేసరికి మళ్ళీ బూజు తెగులు అటాక్ అయినాయి. మళ్ళీ బూజు తెగులు ఏంటంటే ఆ కాయలు కాసిన చెట్టు కాసినా కానీ అవన్నీ తాళ్ళు అయిపోతాయి. మెయిన్ విషయం తాళ్ళు కాకుండా మనం ముందు జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా ఉన్న పిందెని మనం కాయగా మార్చుకోవాలి, పూత అట్లనే ఆగడానికి. దాంతోపాటు మనము గత నెల కొట్టిన మందులే మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే గత నెల వచ్చేసరికి నవంబర్ స్టార్టింగ్లో మనకు బూజు తెగులు విపరీతంగా వచ్చి కొమ్మలు కొమ్మలు కూలిపోవడం, చెట్టు చెట్టు ఇట్లా కట్టెపుల్ల లెక్క అయిపోవడం అయితే జరిగింది. మెయిన్గా మనమైతే ఈరోజు మనం దాని గురించి అయితే మందైతే స్ప్రే చేశాను. స్ప్రే చేయని ఎమ్మటే మనమైతే మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఒకసారి మా చెట్టు చూపెడతాను చూడండి. ఇది వచ్చేసరికి నారు పక్కనే అన్నమాట. అంటే మేము నారేసిన చూస్తున్నా కదా, ఇది వచ్చేసరికి ఒకటే చెట్టు అనమాట. ఒకటే చెట్టు, ఒకటే చెట్టు. ఇది కాయలన్నమాట. చూడండి, ఒకటే చెట్టు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి కొంచెం దగ్గర చూడండి. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. చూడండి ఎంత బుట్టలాగా ఉంది. ఇది ఒకటే చెట్టు కావాలంటే కింద నుంచి చూపెడతాను చూడండి. కింద నుంచి చూడండి ఎట్లుందో చూడండి. పైన చూడండి, కాయలు చూడండి ఒకసారి. ఇది చూడండి కాయలు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ వరకు మొత్తం. ఇది చూడండి, కావాలంటే ఇది చూడండి ఎట్లా ఉంది. ఈ విధంగా అయితే మా చెట్టు అయితే ఉంది ప్రజెంట్. కింద చూడండి, ఇది నారుమట్టు అనమాట. మేము నారు పెంచుకున్న నారుమట్టు. ఇది వేసి దగ్గర దగ్గర 45 డేస్ దాకా అయింది. కొంచెం దానికి పెద్ద మందులు కొడుతున్నాం కాబట్టి దీనికి కూడా సెట్ అయ్యి ఇది నారుమట్టు అనమాట. మనము ఈ సీడ్ వచ్చేసరికి సీడ్ కూడా చెప్తాను. సీడ్ వచ్చేసరికి మహాలక్ష్మి 33 అన్నమాట. చూస్తున్నారు కదా, మనం పోయినసారి 16 ప్యాకెట్లు వేసాము. ప్రజెంట్ ఆ వీడియో మీరు స్టార్టింగ్ నారేసినప్పుడు చూడొచ్చు, అంటే పోయిన సంవత్సరం పెట్టినాం కదా. ఓకే అండి, మనం టాపిక్లో వచ్చేద్దాం. చెట్టు అయితే ఈ విధంగా ఉంది. మొత్తం చూసుకోవచ్చు ఎంత పూత ఉందో ఎట్లా ఉందో. దీనికి మనం ఇంతకుముందు దీనికి స్ప్రే చేసినాం కదా, అది మనకు వచ్చేసరికి ఇది మన ఏంది జీనెక్స్ ప్రో అండ్ నక్షత్ర, అదైతే ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చింది. ఓకే, అది మనకు మంచి గ్రోత్ రావడానికి, మంచి పూత రావడానికి, ఆ పూతని ఇప్పుడు మనం ఆపుకోవడానికి ఏ మందు కొడుతున్నాం, అదేవిధంగా బూజు తెగులు పోవడానికి ఏ మందు కొడుతున్నాం, కాయ మచ్చకు కూడా కొడుతున్నాం. చూడండి, ఇది వచ్చేసరికి మ్యాన్కైండ్ కంపెనీ వాళ్ళది. దీంట్లో వచ్చేసరికి మనకు టెక్నికల్ వచ్చేసరికి హైజో కొనజల్, ఇది వచ్చేసరికి 5% అనమాట. ఇంకొకటి వచ్చేసరికి వ్యాలిడ్ మిషన్. ఇది వచ్చేసరికి మనకు 2.5% ఇది ఎస్సీ రూపంలో ఉంటుంది అనమాట. ఇది మనం గత నవంబర్లో కొట్టాము. ఇది వచ్చేసరికి మనకు కాయమచ్చకు, బూజు తెగులకు అద్భుతంగా అయితే పనిచేయడమే జరిగింది. ఎందుకంటే చెట్టుకు మనము ఒత్తిడిని తగ్గించే శక్తి గల మందు అనమాట. అదేవిధంగా మనకు ఇప్పుడు మనము ఇదేంటి జీనెక్స్ ప్రో అండ్ నక్షత్ర కొట్టినాం కాబట్టి పూత విపరీతంగా వచ్చింది. అదేవిధంగా గ్రోత్ వచ్చింది. ఆ గ్రోత్ని మనం పచ్చగా ఉంచాలి అండ్ న్యూట్రియన్స్ అందియాలంటే మనం వచ్చేసరికి ఎన్పికే దీంట్లో వచ్చేసరికి మనకు అనేక రకాల న్యూట్రియన్స్తో పాటు దీంట్లో వచ్చేసరికి మనకు జింకు, బొరాను, మెగ్నీషియం అలా ఆ కంటెంట్ ఉండడం వల్ల మనమైతే స్ప్రే చేస్తున్నాము. ఇది వచ్చేసరికి ఇది కూడా మెయిన్ కైండ్ కంపెనీ వాళ్ళదే. ఇవి రెండు స్ప్రే చేస్తున్నాను, చూస్తున్నారు కదా, అయిపోయింది స్ప్రే చేయడం. ప్రజెంట్ మన తోట అయితే ఈ విధంగా ఉంది. ఇవి రెండు కొడుతున్నాము. మీరైతే కంపల్సరీ, అంటే నేను టెక్నికల్ కూడా చెప్పాను. ఇది వచ్చేసరికి గత 4 సంవత్సరాల నుంచి ఉన్న కంపెనీ అనమాట. అదేవిధంగా మనం మెడిసిన్లో చూసుకుంటే మాత్రం 30 సంవత్సరాల నుంచి ఉన్న కంపెనీ, అంటే దీనికి బ్రాండ్ బాగానే ఉంటుంది. ఇదే విధంగా మనము దీంట్లో ఒక వచ్చేసరికి గత 2 నెలల కిందట కొంచెం మనకు అక్కడక్కడ దోమ కనబడినప్పుడు మనము మందు ఏం కొట్టినామంటే దీనికి దోమకి డైఫెనాక్ కొట్టాం. డైఫెనాక్ కొట్టడం వల్ల అనేక రకాల దోమలు పోయినాయి. దాంట్లో డైఫెనాక్లో ఏముందంటే వచ్చేసరికి మనకు ఫైరోఫ్రాక్సిఫెన్ 8%, డైఫిథ్రాన్ 30%, ఇవి రెండు ఉండడం వల్ల దోమలు ఆటోమేటిక్గా మనం ఎస్ఎల్ఆర్ చూసినాం కదా, ఎస్ఎల్ఆర్లో ఫైరోఫ్రాక్సిఫెన్ 5% ఉంటుంది. అదేవిధంగా డైఫైథ్రాన్ వచ్చేసరికి 25% ఉంటుంది. ఎందుకంటే దానికంటే కొంచెం అప్డేట్ వర్షన్ అనమాట. అంటే 3% ఏమో ఫైరోఫ్రాక్షన్ కలపడం జరిగింది, అదేవిధంగా 5% ఏమో డైఫైథ్రాన్ కలపడం జరిగింది. చూస్తున్నారు కదా మా తోట. మీరు ఇంకో కూడా చెట్టు చూపెడతాను చూడండి ఒకసారి. ఇది చూడండి, ఇవన్నీ ఎట్లా దగ్గర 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 ఎట్లా కాసిందో చూడండి. ఇది చూడండి, కింద నుంచి మీరు చూసుకోవచ్చు. కింద నుంచి అసలు ఈ కొమ్మలు లేపితే చూడండి ఒకసారి. ఇది చూడండి, ఇగో ఈ పక్క చూడండి, మొత్తం కాయలే అనమాట. పైన కూడా చూసుకోవచ్చు మీరు, పైన ఈ కొమ్మలు చూడండి ఎక్కడ వరకు కాయలు కాసినావు. దాని తర్వాత ఇక్కడ పూత మనము చూస్తున్నారు కదా, ఈ పూత కనబడుతుంది కదా, ఈ పూత ఇగో ఇక్కడ ఈ కడలు రాలుతున్నాయి కదా, దానికి వచ్చేసరికి మనం కొడుతున్న మందు ఇగో ఇది చూడండి, మ్యాన్కైండ్ కంపెనీ వాళ్ళది ఎన్పికే చూస్తున్నారు కదా. ఎన్ అంటే 0.6%, పి అంటే 00, ఇది 18 వచ్చేసరికి చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే మనం కంపెనీ మందులే కొడుతున్నాం. దీనికి మనం ఇంతకుముందు కొట్టిన మందు ఇంత పూత రావడానికి గల కారణం మందు కూడా దీంట్లో నల్లి కూడా అటాక్ అయింది కాబట్టి మనము జానీ కొట్టాము. గరుడ కంపెనీ వాళ్ళ జానీ, దాంట్లో ఫిప్రోనిల్ 18.18% ఉంటుంది, 87% ఉంటుంది. దాంట్లో వచ్చేసరికి జీనెక్స్ ప్రో అండ్ నక్షత్ర అవి కొట్టాము. దాని తర్వాత ఇవి కొట్టాము కాబట్టి మన తోట ఇప్పుడు మీకు మల్లెపూల తోట లేక కనబడతా ఉంది. ఎందుకంటే చాలు మధ్యలో చెప్పొద్దు.